To AnuSri Tutorials అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం UNESCO గురించి. అది ఎక్కడ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది, అది ఏమేమి చేస్తుంది, దాని గురించి పూర్తిగా, అలాగే మన భారతదేశంలో ఎన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశాలని ఉన్నాయి, వాటి గురించి కూడా విపులంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా UNESCO అంటే United Nations Educational Scientific and Cultural Organization. ఇది ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది అంటే 1972లో UNESCO వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్కు సంతకం చేసి దేశాల చేత నామినేట్ చేయబడిన సాంస్కృతిక లేదా సహజ వారసత్వానికి అత్యుత్తమ సార్వత్రిక విలువ కలిగిన ప్రపంచ వారసత్వ దేశాలను కూడా నిర్దేశిస్తారు. మన వాళ్ళు కూడా ఆమోదించి దాని యొక్క సైట్స్ని జాబితాలో చేర్చడానికి మన దేశం కూడా అర్హత పొందిందనమాట. అయితే మన దేశంలో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఎన్ని ఉన్నాయంటే 43. అందులో 35 సాంస్కృతికమైనవి, 7 సహజమైనవి. ఒకటి కంగ్చెన్జోంగా నేషనల్ పార్క్. ఇది మిశ్రమ రకం, సాంస్కృతిక మరియు సహజ లక్షణాల కోసం జాబితా చేయబడింది. ఇక్కడ చూడండి, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా 6వ అత్యధిక సైట్లను కలిగి ఉంది. ఈ వారసత్వ ప్రదేశాలను ఐడెంటిఫై చేయడంలో మొదటగా చేసినది అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట మరియు తాజ్మహల్. ఇవి ప్రపంచ వారసత్వ కమిటీ యొక్క 1983లో సెషన్లో వ్రాయబడ్డాయి. అలాగే ఇప్పటి వరకు 24లో అహోం రాజవంశం యొక్క మౌండ్ బరియల్ సిస్టమ్ మైదమ్స్ జాబితా చేయబడినది. వేరు వేరు సమయాల్లో 2 ప్రదేశాలు అంతరించిపోతున్నాయని జాబితా చేయబడ్డాయి. మనస్ వన్యప్రాణుల అభయారణ్యం 1992లో, 2011లో వేట మరియు వేట కారణంగా జాబితా చేయబడింది. బోడో మిలిషియాల కార్యకలాపాలు, హంపీలోని స్మారక చిహ్నాలను కూడా 1996 మధ్యకాలంలో పెరిగిన ట్రాఫిక్ పరిసరాల కొత్త నిర్మాణాల వల్ల కలిగే ప్రమాదాల వల్ల కారణంగా ఇవి జాబితా చేయబడి. భారతదేశంలోని ప్రపంచ వారసత్వ ప్రదేశాల స్థానం ఆకుపచ్చ చుక్కలు పశ్చిమ కనుమల్లోని 7 సమూహాలను సూచిస్తాయి. వీటి మొత్తం 39 సైట్లు ఉన్నాయి. నీలి చుక్కలు రాజస్థాన్లోని కొండలు, పసుపు చుక్కలు గ్రేట్ లివింగ్ చోళ దేవాలయాలు. పసుపు చుక్కలు ఎక్కడైతే ఉన్నాయో అవి ఇదిగోండి, పసుపు చుక్కలు ఉన్నాయి కదా, ఇవి చోళ దేవాలయాలు అనమాట. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇచ్చారనమాట. ఆరెంజ్ చుక్కలు హొయసల యొక్క పవిత్ర బృందాలు, పింక్ చుక్కలు భారతదేశంలోని పర్వత రైల్వేలని సూచిస్తున్నాయి, టర్కోయిస్ చుక్కలు బహుళ సైట్లు ఉన్న నగరాలను సూచిస్తున్నాయి. ఒక్కొక్కటికి 3. అలాగే జైపూర్లో 2 సైట్లు ఉన్నట్టు చూడండి. ఆగ్రా, ముంబై, ఢిల్లీలో ఒక్కొక్క దానికి 3 సైట్లు ఉంటాయి. అలాగే ఇక్కడ ఎల్లోరా గుహలు కూడా 7వ మరియు 11వ శతాబ్దాల మధ్య 2 కిలోమీటర్ల మైల్ పొడవాటి బసాల్ట్ క్లిఫ్గా కత్తిరించబడిన 34 దేవాలయాలు అలాగే మరాఠాలను కలిగి ఉన్నాయి. అవి ఎన్ని రకాలు? 3 రకాల చూడండి మతాలు: బౌద్ధ మతం, హిందూ మతం, జైన మతం యొక్క అనుచరులచే నిర్మించబడినందున అవి నిర్మించబడిన కాలంలో మతపరమైన సహనాన్ని వివరిస్తున్నాయి. అతిపెద్ద దేవాలయం కైలాస దేవాలయం ఇక్కడ ఉంది. ఇది శిల్పాలు మరియు చిత్రాలతో విస్తృతంగా అలంకరించబడి ఉంది అన్నమాట.
తర్వాత ఆగ్రా కోట, ఇది ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రంలో ఉంది. ఇది కూడా 1983వ సంవత్సరము. అలాగే తాజ్మహల్, ఇది కూడా ఉత్తరప్రదేశ్ 1983లోనే. ఈ రెండు కూడా సాంస్కృతికవి. ఆగ్రా కోట ఆగ్రాలోని 16వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యపు కోట. ఇది అక్బర్ చక్రవర్తి కింద ప్రస్తుత లేఅవుట్ను పొందింది. ఈ కాంప్లెక్స్లో అనేక రాజభవనాలు, జహాంగీర్ మహల్ కూడా ఉంది. అలాగే ప్రేక్షక మందిరాలు, 2 మసీదులు, శైలీకృతంగా ఇండో ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ ఉన్న ఉన్నత ప్రదేశాల్లో ఒకటి. పెర్షియన్ తైమూరిడ్ వాస్తుశిల్పాల ప్రభావం కూడా ఇందులో ఉంది. అలాగే తాజ్మహల్ ఇండో ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ ఉంటుంది ఇందులో. అలాగే యమునా నది ఒడ్డున ఆగ్రాలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ పెర్షియన్ భార్య అయిన ముంతాజ్ సమాధిగా నిర్మించబడింది. దీనిని ఉస్తాద్ అహ్మద్ లాహోరీ రూపొందించారు మరియు విలువైన తెల్లని పాలరాతితో పొదగబడి నిర్మించబడింది. తర్వాత కోణార్క సూర్య దేవాలయం, ఇది మనందరికీ తెలుసు, ఒరిస్సాలో ఉంది. దీనిని ప్రపంచ వారసత్వ సంపదగా ఎప్పుడు అనౌన్స్ చేశారంటే 1984. ఈ హిందూ దేవాలయం 13వ శతాబ్దంలో నిర్మించబడింది. కళింగ వాస్తుశిల్పానికి అత్యుత్తమ ఉదాహరణలు ఒకటండి. ఇది సూర్యదేవత సూర్యుడి రథాన్ని సూచిస్తుంది. బయట వైపులా ఇది రాతితో చెక్కబడిన 24 చక్రాలను కలిగి ఉంది మరియు 6 గుర్రాలచే లాగబడుతుంది. ఇతర అలంకార మూలాంశాలలో సింహాలు, సంగీతకారులు, నృత్యకారులు, అలాగే రకరకాల దృశ్యాలు కూడా ఉన్నాయండి. తర్వాత తమిళనాడులోని మహాబలిపురం వద్ద స్మారక కట్టడాలు, ఇది కూడా 1984లోనే. ఇది కూడా సాంస్కృతిక సంబంధించినది. మమల్లాపురం పట్టణం చుట్టూ ఉన్న స్మారక చిహ్నాలు 7వ మరియు 8వ శతాబ్దాల్లో పల్లవ రాజవంశం క్రింద నిర్మించబడ్డాయి. వివిధ రకాలైన స్మారక చిహ్నాలు కూడా ఉన్నాయి. రథాలు, ఇవి రథ ఆకారపు ఆలయాలండి, గుర్తుంచుకోండి. ఒకటి ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంది. మండపాలు, రాక్ కట్ దేవాలయాలు, రాతి రిలీఫ్లు, గంగా నది యొక్క పెద్ద అవరోహణతో సహా తీర దేవాలయం అన్నమాట ఇది. చూడండి, ఇవి ఇలాంటివి వ్యక్తీకరణ కంబోడియా, వియత్నాం మరియు జావా సహా విస్తృత ప్రాంతంలో ప్రభావం చూపుతుందంట ఇది. తర్వాతది కజిరంగా నేషనల్ పార్క్, ఇది అస్సాంలో ఉంది. ఏ సంవత్సరంలో అంటే అలాగే 1985లో. తర్వాత మానస్ వన్యప్రాణుల అభయారణ్యం కూడా అస్సామే, ఇది కూడా 1985. ఇవి రెండు ఇప్పటివరకు మనం సాంస్కృతికం గురించి చెప్పాం. ఇప్పుడు ఇవి రెండు సహజ సిద్ధమైనవి. ఈ కాజీరంగా బ్రహ్మపుత్ర నది వరద మైదానాల్లో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యుత్తమ వన్యప్రాణుల అభయారణ్యాలలో ఒకటి. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన భారతీయ ఖడ్గ మృగం, అలాగే పులులు, ఆసియా ఏనుగులు, అడవి నీటి గేదెలు మరియు గంగానది డాల్ఫిన్లు కూడా ఇక్కడ ఉన్నాయండి. అలాగే వలస పక్షి జాతులకు ముఖ్యమైనది చిత్తడి నేలలు ముఖ్యమైనవి కజిరంగా నేషనల్ పార్క్. అలాగే మానస్ అభయారణ్యం ఏంటి అంటే మనస్ నది వెంబడి ఉండే అభయారణ్యం లోతట్టు ప్రాంతాలలో మరియు కొండలలోని వరద మైదానాలు మరియు అడవులలో భూములను కవర్ చేస్తుంది. ఈ ప్రాంతం కూడా జీవ వైవిధ్య హాట్స్పాట్. ఇక్కడ మనం ఇందాక చెప్పాం కదా, భారతీయ ఖడ్గమృగము, ఆసియా ఏనుగులు, అడవి నీటి గేద, పులి. కాకపోతే ఇక్కడ బద్దకం ఎలుగుబంటి, pygmy hog, geese, golden langur, Bengal ఫ్లోరికన్లతో సహా అనేక అంతరించిపోతున్న జాతులకు ఇది నిలయంగా ఉంది. తర్వాత కియోలాడియో నేషనల్ పార్క్, ఇది రాజస్థాన్లోనే ఉంది. 1985లో ఇది కూడా సహజమైంది. కియోలాడియో నేషనల్ పార్క్ రాజస్థాన్కి సంబంధించినది. 1985లో ఇది సహజమైనది. ప్రారంభంలో మహారాజుల కోసం బాతులను వేటాడే రిజర్వ్ కియోలాడియో మానవ నిర్మిత మరియు మానవ నిర్వహణలో ఉన్న చిత్తడి నేల. ఇది వలస మరియు నివాస పక్షులకు, ముఖ్యంగా నీటి పక్షులకు ముఖ్యమైనది. 15 రకాల హెరాన్లు, సైబీరియన్ క్రేన్ మరియు గ్రేటర్ స్పాటెడ్ డేగతో సహా 350 పక్షులకు నమోదు చేయబడ్డాయి. పార్క్లో బార్హెడ్ గీస్, డెమోయిస్కెల్లే క్రేన్లు సమూహం ఎగురుతున్నట్లుగా ఇక్కడ చిత్రీకరించబడింది. ఈ ఉద్యానవనం రామ్సర్ కన్వెన్షన్ కింద కూడా రక్షించబడుతుంది. ఆ తర్వాత గోవా చర్చిలు మరియు కాన్వెంట్లు. ఇది 1986 ఉన్న ప్రదేశం వచ్చి గోవా అన్నమాట. ఓల్డ్ గోవా పోర్చుగీస్ భారతదేశానికి రాజధాని. 1961 వరకు 450 సంవత్సరాల పాటు కొనసాగిన కాలనీ. ఈ ప్రదేశంలో 7 చర్చిలు మరియు కాన్వెంట్లు ఉన్నాయి. వీటిని 16వ మరియు 17వ శతాబ్దాల్లో గోతిక్, మాన్యులైన్, మనారిస్ట్ మరియు బరోక్ శైలుల్లో నిర్మించారు. స్థానిక సాంకేతికతలు మరియు వనరులకు అనుగుణంగా స్వీకరించబడింది. వారు క్యాథలిక్ మిషన్లు స్థాపించబడిన ఆసియా దేశాలకు నిర్మాణ ప్రభావాలను విస్తరించారు. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ సమాధి చేయబడిన బామ్ జీసస్ యొక్క బాసిలికా చిత్రం కూడా చిత్రీకరించబడింది. మనం తర్వాతది ఖజురహో గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్. ఇది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్. ఇది సాంస్కృతికపరమైనది. ఈ ప్రదేశం 10 మరియు 11వ శతాబ్దాలలో చందేల రాజవంశ కాలంలో నిర్మించబడిన హిందూ మరియు జైన మతాల దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆలయాలు నగారా శైలిలో నిర్మించబడ్డాయి. గృహ జీవితం, సంగీతకారులు, నృత్యకారులు మరియు అనేక రకమైన మౌలిక అంశాలను కూడా వర్ణించే రాతి శిల్పాలు మరియు శిల్పాలతో అవి గొప్పగా అలంకరించబడ్డాయి. అలాగే లక్ష్మణ దేవాలయం కూడా చిత్రాలు వివరించబడ్డాయి.
తర్వాత హంపి వద్ద స్మారక చిహ్నాల సమూహం. ఇది ఎక్కడుందో మనందరికీ చెప్పక్కర్లేదనుకోండి, కర్ణాటక. దీనిని వారసత్వ సంపదగా 1986లో అనౌన్స్ చేశారు. 1565 దక్కన్ సుల్తానేట్లు దోచుకున్న తర్వాత విజయనగర సామ్రాజ్యం విడిచిపెట్టే వరకు హంపి రాజధానిగా ఉంది. సుమారు 200 సంవత్సరాలండి. ఇది అనేక స్మారక చిహ్నాలను ద్రావిడ శైలిలో, అలాగే హిందూ స్మారక చిహ్నాలను కూడా మిగిలించింది ఇస్లామిక్ శైలి. అవశేషాలలో మతపరమైన, లౌకికమైన భవనాలను మరియు రక్షణాత్మక నిర్మాణాలు ఉన్నాయి. విఠల దేవాలయం చిత్రీకరించబడింది. సైట్ యొక్క చిన్న సరిహద్దును మార్పును 2012లో జరిగింది. 1999 నుంచి 2006 వరకు మధ్య పెరిగిన ట్రాఫిక్ మరియు కొత్త నిర్మాణాల వల్ల ఎదురయ్యే ప్రమాదాల కారణంగా ఈ సైట్ అంతరించిపోతున్నట్లుగా జాబితా చేయబడింది. ఇది ఫతేపూర్ సిక్రీ. ఇది ఉత్తరప్రదేశ్లోది 1986. ఇది ఏంటంటే దాదాపు ఫతేపూర్ సిక్రీ అనేది చక్రవర్తి అక్బర్ ఆధ్వర్యంలో మొఘల్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. జామా మసీద్, బులంద్ దర్వాజా, పంచమహల్ ప్యాలెస్ మరియు సలీం చిస్తీ సమాధి వంటి మొఘల్ శైలిలో స్మారక చిహ్నాలు మరియు దేవాలయాల యొక్క పెద్ద సేకరణ ఈ ప్రదేశంలో ఉంది. తర్వాత పట్టడకల్ వద్ద స్మారక చిహ్నాల సమూహం. ఇది కర్ణాటక. దీన్ని ఏ సంవత్సరంలో చేశారు అంటే 1987లో. ఈ ప్రదేశంలో 9 హిందూ దేవాలయాలు మరియు ఒక జైన దేవాలయం. వీటిని 7వ మరియు 8వ శతాబ్దాల్లో చాళుక్య రాజవంశం కింద నిర్మించారు. అవి ఉత్తర మరియు దక్షిణ భారతదేశ ప్రభావాలను మిళితం చేసే బాదామి చాళుక్య శైలిలో నిర్మించబడ్డాయి. విరూపాక్ష దేవాలయం కూడా చిత్రీకరించబడింది ఇక్కడ. తర్వాత ఎలిఫెంటా గుహలు, ఇది కూడా చాలా విశేషమైనదండి మహారాష్ట్రలో. కానీ దీన్ని వారసత్వ సంపదగా 1987లో దీన్ని ఐడెంటిఫై చేశారు. ముంబై హార్బర్లోని ఎలిఫెంటా ద్వీపంలో ఉన్న ఈ గుహ సముదాయం 5 మరియు 6వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది 2వ శతాబ్దం BCE నాటి మానవ ఆక్రమణ అవశేషాలతో నిర్మించబడింది. ఆలయాలు శివునికి అంకితం చేయబడ్డాయి. గుహలు రాతి శిల్పాలతో అలంకరించబడ్డాయి. వాటిలో కొన్ని భారీవి ద్వారపాలకులతో చుట్టబడిన త్రిమూర్తి శివుని విగ్రహం చిత్రీకరించబడింది. తర్వాత ఏంటి అంటే గ్రేట్ లివింగ్ చోళ దేవాలయాలు. ఇవి ఎక్కడున్నాయి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదండి, తమిళనాడు. దీన్ని ఏ సంవత్సరంలో వారసత్వ సంపదగా అనౌన్స్ చేశారు అంటే 1987లో. ఇది చోళ రాజవంశం 11, 12వ శతాబ్దంలో నిర్మించబడిన 3 హిందూ దేవాలయాలు ఉన్నాయి. అవి చోళుల కాలం నాటి ద్రావిడ వాస్తు శిల్పానికి కొన్ని ఉత్తమ ఉదాహరణలను సూచిస్తాయి. అవి రాతితో తయారు చేయబడ్డాయి. అలాగే రాతి మరియు కాంస్య శిల్పాలతో అలంకరించబడ్డాయి. ప్రారంభంలో బృహదీశ్వరాలయం చిత్రం మాత్రమే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా జాబితా చేయబడింది. మరో 2 ఆలయాలు బృహదీశ్వరాలయం, ఐరావతేశ్వరాలయం 2004లో జోడించబడ్డాయి.
ఆ తర్వాత ప్రస్తుత పేరుగా మార్చబడింది. సుందర్బన్స్ నేషనల్ పార్క్ ఇది ఎక్కడ ఉంది అంటే పశ్చిమ బెంగాలు. ఇది ప్రపంచ వారసత్వ సంపదగా ఎంచుకున్నది 87లో. ఈ ఉద్యానవనం సుందర్బన్స్లోని భారత భాగాన్ని గంగా నది మరియు బ్రహ్మపుత్ర నదులను డెల్టాను కవర్ చేస్తుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత సంపన్నమైన మడ అడవులు. దాదాపు 78 మడ జాతులు నమోదు చేయబడ్డాయి. ఇది జీవ వైవిధ్య హాట్స్పాట్. బెంగాల్ పులులో పెద్ద జనాభాకు నిలయం. అలాగే ఇరావాడి డాల్ఫిన్ మరియు గంగానది డాల్ఫిన్ అనేక జాతుల పక్షులు సముద్ర తాబేళ్లకు ముఖ్యమైన నివాసం. బంగ్లాదేశ్లోని సుందర్బన్స్ ప్రత్యేక ప్రపంచ వారసత్వ ప్రదేశంగా చేయబడింది. తర్వాత నందాదేవి మరియు వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్. మనకి చాలా వాటిలో ఈ బిట్ వస్తుంది, గుర్తుంచుకోండి. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ని ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఉంది అని చాలా ప్రశ్నలు నేను టెట్లో అడగడం చూశాను. ఉత్తరాఖండ్. దాన్ని ఏ సంవత్సరం వారసత్వ సంపదగా ఎంచుకున్నారు అంటే 1988లో. ప్రదేశం పశ్చిమ హిమాలయాల్లోని రెండు ప్రాంతాలను కలిగి ఉంటుంది. Valley of flowers national park మరియు నందాదేవి నేషనల్ పార్క్. ఎత్తైన శిఖరాల పర్వత శిఖరాల నుండి నందాదేవి భారతదేశం యొక్క రెండవ ఎత్తైన పర్వతం. ఆల్ఫైన్ పచ్చిక బయళ్ళ వరకు వివిధ రకాల ఎత్తైన ఆవాసాలు ఉన్నాయి. అనేక పర్వత వృక్ష జాతులతో పాటు ఆసియాటిక్ నల్ల ఎలుగుబంటి, మంచు చిరుత, గోధుమ రంగు ఎలుగుబంటు మరియు భరాలకు నిలయంగా ఉంది. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అనేది 2005లో జోడించబడింది. తర్వాత సాంచి వద్ద బౌద్ధ స్మారక చిహ్నాలు ఏమేంటి ఎక్కడ అంటే మధ్యప్రదేశ్ 1989లో అనమాట. సాంచి పురాతన బౌద్ధ అభయారణ్యంలో ఒకటి మరియు భారత ఉపఖండం ద్వారా మతం వ్యాప్తిలో కీలక పాత్ర పోషించింది. 3వ శతాబ్దం బీసీలో మౌర్య సామ్రాజ్యం యొక్క అశోక చక్రవర్తి ఆధ్వర్యంలో ఇది ముఖ్యమైనది. కాలం నుండి ఒక స్తంభం నుండి అవశేషాలు భద్రపరచారు. స్తూపాలు, రాజభవనాలు, దేవాలయాలు మరాఠాలు వివిధ పరిరక్షణ రాష్ట్రాల్లో భద్రపరచబడ్డాయి. తర్వాతది హుమాయూన్ సమాధి, ఢిల్లీ. ఇది 1993లో గుర్తించారు. మొఘల్ చక్రవర్తి హుమాయూన్ సమాధి 1560లో నిర్మించబడింది. ఇది పెర్షియన్ తోటల అంశాలను పరిచయం చేస్తూ భారత ఉపఖండంలో ఒక తోట సమాధికి మొదటి ఉదాహరణగా ఉంది. స్మారక డబుల్ డోమ్ సమాధి మొఘల్ వాస్తుశిల్పంలో ఒక ఎత్తును సూచిస్తుంది. తాజ్మహల్ యొక్క నిర్మాణ పూర్వగామి. తర్వాత కుతుబ్ మినార్ మరియు దాని స్మారక చిహ్నాలు కూడా ఢిల్లీ. దీన్ని కూడా 1993లోనే. ఈ సముదాయంలో 13వ 14వ శతాబ్దాల్లో ఢిల్లీ సుల్తానేట్ తన అధికారాన్ని స్థాపించినప్పుడు అనేక ప్రారంభ ఇస్లామిక్ భారతదేశ స్మారక చిహ్నాలను కలిగి ఉంది. వాటిలో కుతుబ్ మినార్, ఎత్తైన మినార్, ఆలయ దర్వాజా గేట్వే, కువత్ ఉల్ ఇస్లాం మసీదు. ఇక్కడ మునుపటి హిందూ దేవాలయం నుండి అనేక స్తంభాలు పునర్నిర్మించబడ్డాయి. ఇనుప స్తంభం యొక్క అనేక సమాధులు ఉన్నాయి. ఇవి ఇతర స్మారక చిహ్నాలు కూడా ఉన్నాయి. తర్వాత భారతదేశం యొక్క పర్వత రైల్వేలు ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే పశ్చిమ బెంగాల్, తమిళనాడు, హిమాచల్. వీటిని ప్రపంచ వారసత్వంగా ఎప్పుడు చెప్పారంటే 1999లో. ఈ ప్రదేశం 13వ శతాబ్దానికి చెందినది. 19వ శతాబ్దం చివరిలో మరియు 20వ శతాబ్దపు ప్రారంభంలో ఎత్తైన ప్రాంతాలలో పట్టణాలకు ప్రవేశం కల్పించేందుకు 3 పర్వత రైల్వేలను కలిగి ఉంది. వారు వలస రాజ్యాల నేపథ్యంలో సాంకేతిక బదిలీని సూచిస్తారు. ఈ నిర్మాణంలో కష్టతరమైన భూభాగాలను దాటడానికి వంతెనలు మరియు సొరంగాలను నిర్మించడం జరిగింది. రైల్వేలు వారు అనుసంధానించబడిన ప్రాంతాలలో మరింత మానవ నివాసానికి మద్దతునిచ్చాయి మరియు ఇప్పటికీ పూర్తిగా పనిచేస్తున్నాయి కూడా. అందులో మనం చెప్పుకోదగ్గది డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే ప్రారంభంలో 1999లో ఒంటరిగా జాబితా చేయబడింది. తర్వాత నీలగిరి మౌంటైన్ రైల్వేస్ 2005లో, కల్కా సిమ్లా రైల్వే 2008లో జోడించబడ్డాయి. తర్వాత బోధ్గయా వద్ద మహాబోధి ఆలయ సముదాయం, ఇది ఎక్కడ ఉంది అంటే బీహార్ రాష్ట్రంలో. దీన్ని 2002లో వారసత్వ సంపదగా అనౌన్స్ చేశారు. బౌద్ధాలయ నిర్మాణం బోధి వృక్షం కింద బౌద్ధుడికి జ్ఞానోదయం చెందాడని చెప్పబడే ప్రదేశాన్ని సూచిస్తుంది. ప్రస్తుత ఆలయం 5వ 6వ శతాబ్దాల మధ్య నాటిది. 3వ శతాబ్దం బీసీలో అశోక చక్రవర్తిచే నియమించబడిన మునుపటి నిర్మాణంపై నిర్మించబడింది. తర్వాత భీమ్ బెట్కా రాక్ షెల్టర్స్ మధ్యప్రదేశ్ 2003లో దీన్ని చేశారు. ఈ ప్రదేశం వింధ్యాశ్రేణుల పాదాల్లో 5 రాతి ఆశ్రయాలను కలిగి ఉంటుంది. తర్వాత ఛత్రపతి శివాజీ టెర్మినస్ గతంలో విక్టోరియా టెర్మినస్ ఇది మహారాష్ట్రలో ఉంది. 2004 దీన్ని ఐడెంటిఫై చేశారు. ఇదేంటంటే ముంబైలో చారిత్రక టెర్మినల్ రైల్వే స్టేషన్ 19వ శతాబ్దం చివరిలో నిర్మించబడింది. దీన్ని Victorian Gothic Frederick William Stevens రూపొందించారు. తర్వాత ఇది చంపావనేర్ పావ్గఢ్ ఆర్కియలాజికల్ పార్క్, ఇది కూడా 2004లో చేశారు. ఇది 16వ శతాబ్దంలో గుజరాత్ సుల్తానేట్ యొక్క స్వల్పకాలిక రాజధాని అయిన చంపానేర్ అవశేషాలకు చాకోలిక్ అనేక కాలాలకు చెందిన అవశేషాలను ఈ ప్రదేశం కలిగి ఉందన్నమాట. తర్వాత రెడ్ ఫోర్ట్ కాంప్లెక్స్, ఇది ఎక్కడ ఉందనేది రెడ్ ఫోర్ట్ మనం ఎవరూ చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు, ఢిల్లీ. దీన్ని వారసత్వ సంపదగా 2007లో చేశారు. ఇది 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఆధ్వర్యంలో నిర్మించబడింది. ఇది మొఘల్ వాస్తుశిల్పం యొక్క అత్యున్నత స్థాయిని సూచిస్తుంది అనమాట. తర్వాత జంతర్ మంతర్, ఇది ఎక్కడ ఉంది అంటే జైపూర్. జైపూర్ ఆల్మోస్ట్ అందరికి తెలుసు, రాజస్థాన్. దీన్ని 2010లో ఐడెంటిఫై చేశారు వారసత్వ సంపదగా. జైపూర్లోని జంతర్ మంతర్ భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన చారిత్రాత్మక ఖగోళ అబ్జర్వేటరీ అనమాట. ఇది 18వ శతాబ్దానికి చెందినది. దీన్ని రాజపుత్ర రాజు సవాయి జైసింగ్ నిర్మించారు. తర్వాత పశ్చిమ కనుమలు ఎక్కడ అంటే మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు. పశ్చిమ కనుమలు భారత ఉపఖండంలో పశ్చిమ తీరం వెంబడి విస్తరించి ఉన్న పర్వత శ్రేణి.
ఇది మెట్ట అడవులతో నిండి ఉంటుంది. ఈ ప్రాంతం జీవ వైవిధ్య హాట్స్పాట్ అన్నమాట. తర్వాత రాజస్థాన్ కొండ కోటలు. రాజస్థాన్ 2013లో ఇది చేశారనమాట. ఈ ప్రదేశంలో 6 కోటలు ఉన్నాయి. ఏమేంటి అంటే చిత్తోర్ కోట, కుంభాల్ఘర్ కోట, రణతంబోర్ కోట, గాగ్రోన్ కోట, అంబర్ కోట, చిత్రం మరియు జైసల్మేర్ కోట. వీటిని 8 మరియు 18వ శతాబ్దాల మధ్య రాజపుత్ రాజ్యాలు నిర్మించాయి. తర్వాత గుజరాత్లోని పఠాన్లోని రాణికి వావ్ క్వీన్స్ స్టెప్ వెల్, ఇది కూడా గుజరాత్ 2014లో దీన్ని అన్నారు, వారసత్వ సంపద చేశారు. రాణికి వావ్ అనేది మెట్ల బావికి అత్యుత్తమ ఉదాహరణలో ఒకటి. ఇది అనేక స్థాయి మెట్ల ద్వారా భూగర్భ జలాలను యాక్సెస్ చేసే విస్తృతమైన బావి. ఇది 11వ శతాబ్దంలో చౌళుక్య రాజవంశం కాలంలో పటాన్ నగరంలో సరస్వతీ నది ఒడ్డున నిర్మించబడింది. తర్వాత Great Himalayan National Park conservation area, ఇది ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. 2014లో దీన్ని అనౌన్స్ చేశారు. జాతీయ ఉద్యానవనం 6000 మీటర్ల ఎత్తు పైన ఉన్న హిమాలయ అల్పైన్ శిఖరాల నుండి అల్పైన్ పచ్చిక భూములను మరియు 2000 మీటర్ల దిగువన ఉన్న నదీ తీరాన అడవుల వరకు ఆవాసాలను కలిగి ఉందన్నమాట ఇది. అలాగే నలంద, బీహార్ వద్ద నలంద మహావిహారం యొక్క పురావస్తు ప్రదేశం బీహార్ 2016లో. నలంద మహావీర అనేది 5వ శతాబ్దంలో స్థాపించబడిన బౌద్ధ ప్రాచీన ఉన్నత విద్యా సంస్థ. 13వ శతాబ్దంలో తొలగింపు వరకు కొనసాగింది. అయినప్పటికీ కొన్ని పురావస్తు అవశేషాలు కూడా ఈ 3వ శతాబ్దం బీసీ నాటివి. తర్వాతది ఖంగ్ చండ్ జోంగా నేషనల్ పార్క్. ఇది ఎక్కడ ఉందంటే సిక్కింలో ఉంది. ఇది దీన్ని 2016లో గుర్తించారు. జాతీయ ఉద్యానవనం ప్రపంచంలోని 3వ ఎత్తైన పర్వతం మౌంట్ కంగ్ చెన్జోంగా చుట్టూ ఉంది. ఇది టిబెటన్ బౌద్ధ మతంలో పవిత్రమైన పర్వతం. ఇక్కడ ఈ ప్రాంతాన్ని బెయూల్ అని పిలుస్తారు. లే కార్బుసియర్ యొక్క ఆర్కిటెక్చరల్ వర్క్ ఆధునిక ఉద్యమానికి అత్యుత్తమ సహకారం. ఇది చండీగఢ్లో ఉంది. 2016లో దీన్ని ఐడెంటిఫై చేశారు. ఈ international site Argentina, Belgium, France, Germany, Switzerland, జపాన్లతో భాగం చేయబడి ఉంది. ఫ్రాంకో స్విస్ ఆర్కిటెక్ట్ లేదా లే కార్బుసియర్ యొక్క 17 రచనలు కలిగి ఉంది. లే కార్బుసియర్ 20వ శతాబ్దపు ఆధునికవాద ఉద్యమానికి ఒక ముఖ్యమైన ప్రతినిధి. తర్వాత అహ్మదాబాద్ చారిత్రక నగరం, ఇది కూడా గుజరాతే. 2017లో దీన్ని ఐడెంటిఫై చేశారు. అహ్మద్ షా గుజరాత్ సుల్తానేట్ రాజధానిగా 1411లో అహ్మదాబాద్ నగరాన్ని స్థాపించాడు. ఇది అనేక మతాల హిందూ, ముస్లిం, బౌద్ధ మతం, జైన మతం, క్రైస్తవం, జొరాస్ట్రియనిజం, జుడాయిజం అనే సమావేశ స్థలం. ఫలితంగా ఒక ప్రత్యేక పట్టణ నిర్మాణం ఏర్పడింది అనమాట. తర్వాత ముంబైకి చెందిన విక్టోరియన్ గోతిక్ మరియు ఆర్ట్ డెకో ఎసెన్సబుల్స్, ఇది కూడా మహారాష్ట్ర 2018లో దీన్ని గుర్తించారు. ఇది ఈ సైట్ బ్రిటిష్ సామ్రాజ్యంలోని ముంబైలోని 2 భవనాలను సమావేశాలు ఉన్నాయి. 19వ శతాబ్దపు ద్వితీయార్థం నుండి విక్టోరియన్ గోతిక్ శైలిలో ఉన్న పబ్లిక్ భవనాలను భారతీయ వాతావరణానికి గోతిక్ పునరుజ్జీవన మూలకాలను స్వీకరించబడ్డాయి. తర్వాత జైపూర్ సిటీ రాజస్థాన్ 2019లో హెరిటేజ్ సిటీగా సెలెక్ట్ అయింది. జైపూర్ 1727లో రాజ్పుత్ పాలకుడు జయసింగ్ స్థాపించారు. ప్రాంతం మధ్యయుగ వాస్తుశిల్పం నుండి వైదొలిగిన పురాతన హిందూ మరియు పాశ్చాత్య ఆదర్శాల నుండి ప్రేరణ పొందిన గ్రిడ్ ప్లాన్తో ఈ నగరం నిర్మించబడింది. తర్వాత కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం తెలంగాణ. ఇది 2021లో గుర్తించారు. శివునికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం 13వ శతాబ్దం మొదటి భాగంలో కాకతీయ రాజవంశం కింద నిర్మించబడింది. తర్వాత ధోలవీర హరప్ప నగరం. ఇది ఎక్కడ ఉంది అంటే గుజరాత్లో ఉంది. ధోలవీర హరప్ప నగరం ఇది గుజరాత్లోనిది. 21లో దీన్ని గుర్తించారు. కాంస్యయుగంలోని 3వ నుండి 2వ సహస్రాబ్ది మధ్యలో ఉంటుంది. ఇది హరప్ప కేంద్ర నగరాల్లో కేంద్రాల్లో ధోలవీర ఒకటి. ఇది ఖనిజాల మూలాల కారణంగా నగరం స్థానం ఎంపిక చేయబడింది. ఇది మెసటోనియా వరకు వాణిజ్య సంబంధాలు కలిగి ఉండేదన్నమాట. శాంతినికేతన్ దీనిని నిర్మించిన వారు దేవేంద్రనాథ్ ఠాగూర్. ఎక్కడ అంటే పశ్చిమ బెంగాల్. దీన్ని ఏ సంవత్సరంలో వారసత్వ సంపదగా అనౌన్స్ చేశారు అంటే 2023లో. వారి కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్ తత్వశాస్త్రంతో అనుసంధానించబడి ఉంది. తర్వాత హొయసల పవిత్ర బృందాలు. ఇది కర్ణాటక. హొయసలు ఒక దేవాలయాలు చెన్నకేశ్వర స్వామి, హళేబీడులోని హొయసలేశ్వర ఆలయం, సోమనాథపురంలోని కేశవాలయం. ఇవి 12 నుంచి 14 శతాబ్దాల మధ్య నిర్మించబడినవి. ఇక్కడ వైష్ణవులు అలాగే శైవులకు సంబంధించి ఇద్దరివి కలిపి ఇక్కడ శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. తర్వాత లేటెస్ట్గా వచ్చిన మొయిదమ్స్ అహోం రాజవంశం మట్టి ఖననం వ్యవస్థ అస్సాం 2024లో. ఇది అక్కడ ఉన్న రాజకుటుంబీకుల యొక్క సమాధి స్థలాలు. అవి ఆ ప్రజల యొక్క ఆత్మవిశ్వాసాలకు అనుగుణంగా తుమ్లీలు కొండల గుర్తు తెచ్చే అలలు లేని ప్రకృతి దృశ్యాన్ని సృష్టిస్తాయి అన్నమాట. ఇది please share and subscribe the AnuSri Tutorials.